ఆదిముళ్ళ రామప్రసన్న. నేను డిహెచ్ తెనాలి డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో పనిచేస్తున్నాను, తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్లో. పిఎం అసిస్టెంట్ అంటే పోస్ట్ మార్టం అసిస్టెంట్గా ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. గత 2024 ఫిబ్రవరిలో రిక్రూట్ అయ్యాం మేము. డిసిహెచ్ఎస్ ఆఫీస్ నుంచి నోటిఫికేషన్ ద్వారా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఫిబ్రవరి మంత్లో ఇక్కడ జాయిన్ అయ్యాను. ఈ పోస్ట్ మార్టం అసిస్టెంట్ అనే పోస్ట్కి నువ్వు ఆడపిల్లవి అలా ఇలా అన్నారు. కానీ నాకు ఫస్ట్ అయితే కొంచెం భయం అనిపించింది. ఇలా యాక్సిడెంట్స్, హ్యాంగింగ్స్ ఇలా అవన్నీ చూస్తునే కొద్దీ కేసెస్ కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువగా పెరిగింది. ఇంట్రెస్ట్గానే ఉంటుంది ఈ ఉద్యోగం అనేది. నాకు మంచిగానే ఉంది, మంచిగానే చేసుకుంటున్నాను. నేను బర్త్ ప్లేస్ అయితే మా తెనాలి లోకల్, తెనాలి చెంచుపేట మాది. ఇప్పుడు మేము ఉంటుంది, నేను మ్యారీడ్. మా హస్బెండ్ వాళ్ళు వచ్చేసి బూత్మల్లి, వేమూరు మండలం బూత్మల్లి. నాకు ఇద్దరు పిల్లలు. మా హస్బెండ్ కూలి పని చేస్తారు, వ్యవసాయం. ఆయన పేరు కందులు రాజేంద్ర ప్రసాద్ మా హస్బెండ్ పేరు. నా పేరు ఇక్కడ నేను తెనాలి. మా నాన్నగారి పేరు వచ్చేసి ఆదిమూల వెంకటేశ్వర్లు. మా మదర్ వచ్చేసేసి ఆరోగ్యము. మేము ఆరుగురం సంతానం. నాకు ఇద్దరు బ్రదర్స్, ఫోర్ మెంబర్స్ సిస్టర్స్ ఉన్నారు. వాళ్ళందరూ మామూలుగా అక్క వాళ్ళు ఏం చేయరు, అన్న వాళ్ళు కూలి పని చేసుకొని బతకడం. నేను ఆఫ్టర్ డిగ్రీ చేశాను, బిఏలో డిస్టెన్స్లో చేశాను. మామూలుగా అయితే ఇంటర్ బైపీసీ చేశాను. తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మా హస్బెండ్ డిగ్రీ చదివించాడు. మా హస్బెండ్కి చెప్పాను నేను ముందు, అసలు నోటిఫికేషన్ పిఎం అసిస్టెంట్ అంటే అమ్మో పిఎం అసిస్టెంట్ నీకేమన్నా భయం వేస్తుందేమో అన్నారు. నేను అలాగే అనుకునే వచ్చాను. కానీ ఇక్కడ చేసే కొద్ది ఏంటంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది. మా హస్బెండ్ చెప్పాను, ఇలా కేసెస్ ఇలా జరుగుతాయి, యాక్సిడెంట్ అంటే మొత్తం గాయాలతో వస్తారు, రక్తస్రావం అంతా ఉంటుంది. కానీ వాటన్నిటిని చూసి నేను భయపడతానేమో అనుకున్నారు మా హస్బెండ్. కానీ మా హస్బెండ్ చాలా ఎంకరేజ్ చేశాడు. ఇలాంటి ఉద్యోగాలు కూడా లేని వాళ్ళు చాలా మంది ఉంటున్నారు, కానీ చేస్తే తప్పేముంది అనేసి తను చాలా మంచిగా చెప్పాడు నాకు. అలాగే ఈ ఉద్యోగంలో నేను కంటిన్యూ అవడం జరుగుతుంది. నన్ను కించపరచడం అంటే ఆడపిల్లవు కదా నువ్వు చేయలేవు, అమ్మో రకరకాల డెడ్ బాడీస్ వస్తాయి అంటే చాలా జెంట్స్ అనేది లేడీస్ అనేది అందరూ ఉంటారు కదా, మగవాళ్ళ శవాలు ఆడవాళ్ళ శవాలు అనేసి డ్రెస్ అన్ని డ్రెస్ రిమూవ్ చేసి చేస్తూ ఉంటారు.
రక్తస్రావాలతో వస్తారు, తలలు పగులుతాయి, అయ్యి అన్ని అన్ని భయపెట్టారు. కానీ నేను అలా ఉండిద్దా అనుకున్నాను, కానీ అలాగే ఉంది. కానీ నాకు ధైర్యంగానే ఉంది ఇక్కడ కంటిన్యూ అవ్వడం, ధైర్యంగానే వర్క్ చేస్తున్నాను ఇక్కడ నేను. మా ఫ్రెండ్స్ కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవ్వరు నన్ను కించపరిచేటట్టు ఎవరు మాట్లాడలే. కాకపోతే నువ్వు చేయగలవా అని మాట్లాడారు అంతే. హాస్పిటల్ నుంచి మెయిన్గా సూపరింటెండెంట్ మేడము, వాణి మేడము, ఆ మేడం అయితే రాగానే పిఎం అసిస్టెంట్ అనేసి మేడం దగ్గర లెటర్ రాయడం జరిగింది. నేను ఇలా జాయినింగ్ అవుతున్నానని. సరే మంచిదమ్మా అనేసి అన్నారు, మంచిగా చేసుకోండి అన్నారు మేడము. ఆర్ఎంఓ సార్ కూడా చాలా ఎంకరేజ్ చేశారు. డాక్టర్స్ అందరూ మంచిగా ఉన్నారు. సందీప్ సార్ అయితే ఇక్కడ సందీప్ సార్ వస్తారు ఒకసారి. సందీప్ సార్ కూడా చాలా మంచిగా చెప్పారు, you must love your job అనేసి అన్నారు. సార్ని త్రో అయిపోయి సార్ మంచి మాటలు చెప్పడం వల్ల ఇంకా నాకు ఇంకా ఎంకరేజ్మెంట్ అనిపించింది. అలా కంటిన్యూ అయిపోతుంది. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే వేరే వాళ్ళ మహిళలు, నేను ఇప్పుడు ప్రజెంట్ హౌస్ వైఫ్లో నుంచే ఈ వృత్తిలోకి రావడం జరిగింది. నాకు చిన్న చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు, చిన్నపిల్లలతో పెట్టుకొని ఎలా చేస్తావు ఆ ఉద్యోగం అనేసి అన్నారు మా ఇంటి దగ్గర వాళ్ళు. కానీ నేనేం పట్టించుకోలేదు. ఇంత మహిళలు ఇంతమంది ఉన్నారు కాబట్టి పోలీసు, మామూలుగా టీచరు, అదర్ జాబ్స్ అవి అన్నీ ఉంటాయి. కానీ మనకి ఇదే చేయాలని ఎలా అనుకున్నామంటే నేను ఏ ఉద్యోగం లేక దీనికి పెట్టుకున్నాను, వచ్చేసింది. కాబట్టి అందరు మహిళలు ఏం భయపడవసరం లేదు. You must love your job. ఈ జాబ్ కూడా బాగానే ఉంటుంది. ఇంకా మేము చేయగలగము అన్న వాళ్ళందరూ ముందుకొస్తే ఇంకా చాలా మంచిది.